అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మచ్చలేని రారాజు మన వైఎస్ జగన్ గారు yv subbareddy గారికి ఒక సర్టిఫికేట్ ఇచ్చారు తిరుమల కల్తీ నెయ్యి కేసులో. ఆయన సూపర్ స్వామి, మునుస్వామి, గురుస్వామి, అలాంటి వ్యక్తిని మనం ఇప్పుడు అపార్థం చేసుకున్నామా? ఇప్పుడు వస్తున్న వార్తలు చూస్తే ఆయన తప్పేం లేదా, ఆయన్ని మనం అందరూ అపార్థం చేసుకున్నామా అన్న విషయం మనం వీడియోలో మాట్లాడుకుందాం. కల్తీ నెయ్యికి సంబంధించి ఇప్పుడు సిట్ వాళ్ళు చిన్నబుర్రప్పన్న అన్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే చిన్నబుర్రప్పన్న ఒక అనాథ, తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయి ఉన్నారు, పెళ్లి కూడా కాలేదు, తను ఒంటరిగా ఉంటాడు. అయితే మన సిట్ కన్నా ముందు దర్యాప్తు స్టార్ట్ చేసినప్పుడే చిన్నబుర్రప్పన్న గురించి అధికారులకు తెలిసి మన వాడిని అరెస్ట్ చేస్తామంటే వైవి సుబ్బారెడ్డి గారు ఆయన PA గారిని అరెస్ట్ చేస్తారా అని చెప్పి కోర్టుకు వెళ్తే కోర్టు ఆ తర్వాత ఈ దర్యాప్తు కోసం సపరేట్గా ఒక ఇన్వెస్టిగేషన్ టీం ఇవన్నీ వేయడం అందరికీ తెలిసిన విషయం. అయితే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టీం కూడా కొన్ని వివరాలు తెలుసుకుంది. ఏంటంటే మన సదరు చిన్నబుర్ర అప్పన్న గారు 2022 నుంచి 2024 మధ్యలో తిరుమల నెయ్యి సప్లై చేసే బోలే బాబా లేదా ఇంకొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర కమిషన్లు దండుకున్నాడు. కమిషన్ల బేసిస్ మీదే వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చాడు, కమిషన్ల కోసం వాళ్ళని బెదిరించాడు అన్న విషయం స్పష్టంగా తెలుసుకున్నారు. ఈ దర్యాప్తులో వాళ్ళకి ప్రధానంగా తెలిసిన విషయాలు ఏంటంటే, పెళ్లి పెటాకులు లేని మన చిన్నబుర్ర అప్పన్న ఎదవకి ఒక ఢిల్లీలో ఉండి మనవాడు కొన్ని ఆపరేట్ చేస్తున్నప్పుడు అక్కడ 4.5 కోట్లు విలువ చేసే అకౌంట్లో కొంతమంది ఈ బోలేబాబా డైరీ వీళ్ళందరూ డబ్బులు వేసినట్టుగా విషయం తెలుసుకున్నారు. అలాగే మన చిన్నబుర్రప్పనికి విశాఖపట్నం దగ్గర ఒక 15-16 స్థలాలు, ఒక 20-30 అపార్ట్మెంట్లు ఇవన్నీ ఉన్నట్టు గుర్తించారు. ఇది విన్నప్పుడు నా రక్తం మరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే నేను ఇన్ని సంవత్సరాలు ఇన్ని దేశాలు తిరిగి విశాఖపట్నంలో ఒక స్థలం కూడా కొనలేకపోయినే, అలాంటిది 2019 నుంచి 2024 మధ్య ప్రతి సరే దీన్ని పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే రక్తం మరిగిపోయినా నేను తీవ్రవాదిని, నక్సలైట్ని ఏ రకంగా కూడా కాదు కాబట్టి నా బ్రతుకు నేను అలా బతికేస్తుంటాను. సరే, కథలోకి వెళ్తే ఇలా అప్పన్న గారి ఆస్తులన్నీ చూసిన తర్వాత ఇప్పుడు సిట్టు వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, సిట్టు గారు మెల్లగా మాకు కొంచెం రిమాండ్కి ఈయన్ని ఇప్పించండి అని ఈసారి బ్రతిమాలితే ఒక 14 రోజులు రిమాండ్కి ఇప్పించారు. రిమాండ్లో వీళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ డబ్బులు మన చిన్నబుర్ర అప్పన్న తాడు బొంగరం లేని యదవ, అడిగి ముందు వెనక ఎవరు లేరు, ఈడు తీసుకున్నాడా లేదా ఈడి ద్వారా మన మునుస్వామి, సూపర్ స్వామి, గురుస్వామి తీసుకున్నారా అన్న విషయం ఇప్పుడు సిట్ అధికారులు తేల్చి చెప్తారు. ఒకవేళ సిట్ అధికారులు మన చిన్నబుర్ర అప్పన్న ఇవన్నీ తీసుకున్నాడంటే మనం సూపర్ స్వామి గారిని తప్పుగా అర్థం చేసుకున్నట్టు అని మీరు అనుకుంటే మీకన్నా పనికి మాలిన యదవులు ఈ సమాజంలో ఇంకోరు ఉండరు.
2022 నుంచి 2024 మధ్యలో ఇలా మన చిన్నబుర్ర అప్పన్న ఈ సదరు సప్లయర్లు ఎవరైతే ఉన్నారో నెయ్యిని సప్లై చేసే తిరుపతి వ్యక్తుల దగ్గర కమిషన్ల కోసం దందా చేస్తున్న టైంలో వాళ్ళని బెదిరించడం కోసమని ఒక టెక్నిక్ తెలుసుకున్నారు. ఆ టెక్నిక్ ఏంటంటే కొన్ని శాంపిల్స్ని మైసూర్లో ల్యాబ్కు పంపించారు. ఆ ల్యాబ్లో రిజల్ట్లు వచ్చాయి, ఇవి కల్తీ జరిగాయి అనే విషయం అప్పుడే తెలుసు. కానీ మన మునుస్వామి, సూపర్ స్వామి, గురుస్వామి అయిన yv Subbareddy గారు ఆ రిపోర్ట్ బయటికి రాకుండా ఆపారు. అంటే దాని అర్థం మన వైఎస్ జగన్ గారు సర్టిఫికేట్ ఇచ్చిన ఈ గొప్ప వ్యక్తికి అప్పటి నుంచి తెలుసు కల్తీ నెయ్యి జరుగుతుంది అని. ఆ విషయాన్ని ఆయన ఈరోజు బయటపెట్టిన పాపాన పోలేదు. ఇప్పుడు ఏమీ తెలియని అమాయకుడిలా ఆయనేదో సూపర్ స్వామిలాగా 13 క్రిమినల్ కేసులున్న ఒక వ్యక్తి కితాబులు ఇచ్చి మన నెత్తి మీద రుద్దేస్తుంటే మనం ఈ రోజుకి లడ్డూలో కల్తీ జరిగిందో లేదో అని బహిరంగంగా మాట్లాడుకోలేని పరిస్థితిలో మనం తిరుగుతూ ఉన్నాం. అంటే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఉండే ఉంటాడు, చూద్దాం. ఉన్నాడని అనుకున్న ఆ నమ్మకంతోనే బ్రతుకుతుంటాం కాబట్టి. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.